Preview, preview.
Welcome to D N B news. Bhadradri Kothagudem జిల్లా కరకగూడెం మండలం చిరుమల్ల గ్రామంలో చందా వంశస్థుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సమ్మక్క సారక్క వనదేవతల జాతరకు విచ్చేసి సమ్మక్క సారక్క గద్దెలను దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్క, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అనంతరం ఆదివాసీ గిరిజనులతో నృత్యం చేసిన మంత్రి సీతక్క, ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు వారు మాట్లాడుతూ చిరుమల్ల గ్రామంలో సమ్మక్క సారక్క జాతరకు రావడం చాలా సంతోషకరమని, ఈ సమ్మక్క సారక్క గుడిని రానున్న రోజుల్లో అభివృద్ధి చేస్తామని, గుడికి కావలసిన రోడ్ మరియు చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణానికి కృషి చేస్తామని, ఎంతో ఘనంగా సమ్మక్క సారక్క జాతర నిర్వహిస్తున్న చందా వంశస్థులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
చిర్రమల్లలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు నేను, మా స్థానిక ఎమ్మెల్యే పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు చందలింగయ్య గారి యొక్క విజ్ఞప్తి మేరకు చంద వంశస్థులు నిర్వహిస్తున్నటువంటి రెండు సంవత్సరాలకు ఒకసారి ఘనంగా నిర్వహించేటువంటి సిర్రమల్ల జాతరకు హాజరవడం జరిగింది. నా చిన్నతనం నుంచి కూడా ఈ జాతర గురించి చాలా సార్లు చాలా గొప్పగా విన్నాము, కానీ ఎక్కువగా రాలేకపోయినాము. ఈసారి మరి ఒక మంత్రిగా, మంత్రి హోదాలో ఆదివాసీ బిడ్డలుగా ఈ యొక్క జాతరకు రావడం మాకు చాలా గర్వంగా ఉంది. ఒక దిక్కు నిన్నటి నుంచి మినీ మేడారం కూడా మేము అక్కడ ములుగు జిల్లాలో సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహిస్తున్నాం.
మట్టి ఎవరిదో పోయిందండి,
అక్కడ అంటే గతంలో ఎట్లుండంటే అక్కడ పెద్ద జాతర ఉన్నప్పుడు ఇక్కడ చిన్న జాతర ఉండేది.
రావాలి.
ఇక్కడ కూడా రెండేళ్లకు ఒకసారి పెద్ద జాతరగా చిర్రమల్లలో మరి ఇక్కడ మన చంద వంశస్థులు ఆదివాసీ పూజారులు నిర్వహించుకుంటా ఉంటారు.
కౌంటింగ్ ఉండదండి మట్టి పోయిన వారు.
వారికి గతం నుంచి కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి అంటే నిధులు రాకపోయేది. కానీ ఈసారి మరి ఐటీడీఏ నుంచి కూడా కొద్దిగా ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని మేము కోరి కొంత వారిని కూడా సహకారం అడగడం జరిగింది. రాబోయే కాలంలో ఒక ప్రణాళిక పెట్టుకొని తప్పకుండా సిర్రమల్ల జాతరను కూడా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా, నూతన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక మంచి ప్రసిద్ధిగాంచినటువంటి సమ్మక్క సారలమ్మ దేవాలయంగా మరి ప్రకృతి వనదేవతల యొక్క విశిష్టతను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ప్రకృతిని, ఈ చెట్లను కాపాడుతూనే వచ్చిపోయేటువంటి భక్తులకు మంచి సౌకర్యాలు కలిగించే విధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని తెలియజేస్తూ ఇక్కడ సిర్రమల్లకు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మరి ఆ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.
హలో, బోనం వచ్చే టైంలో గద్దె మీద ఎవరుండొద్దండి, భక్తులు గమనించగలరు. గద్దెలపై ఉన్న వారందరూ బయటికి వెళ్ళాలి. గద్దెల పైన ఉన్న వారందరూ బయటికి వెళ్ళాలండి. గద్దెలపై ఉన్నవారు అందరూ గద్దెలు దిగగలరు.
మన రాష్ట్ర మంత్రివర్యులు ఆదివాసీల ముద్దుబిడ్డ మరి దనసరి సీతక్క గారు మన ప్రాంతానికి రావడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. వారికి పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు సీతక్క గారు చెప్పినట్టుగా మరి చిర్రమల్ల సమ్మక్క సారక్క జాతర అభివృద్ధి విషయంలో కూడా తప్పనిసరిగా ప్రభుత్వ సహకారం ఉంటుందని చెప్పినారు. ఇక్కడ ఈ డెవలప్మెంట్ సమ్మక్క సారక్క టెంపుల్ విషయంలో డెవలప్మెంట్కి సంబంధించి స్థానిక ఎమ్మెల్యేగా మరి సందాలింగయ్య గారు చెప్పిన కోరిక మేరకు మరి సీతక్క గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమ్మక్క సారక్క దేవాలయం చిరుమల్ల అనాదిగా వస్తా ఉంది. చందా వంశీలో ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు వచ్చేటటువంటి జాతరను కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఘనంగా జరిగే దానికోసం అన్ని ఏర్పాటు కల్పించే దానికోసం కూడా మా తోడు అండ ఉంటుందని చెప్పేసి ఇప్పుడే మన మంత్రి గారు సీతక్క గారు చెప్పారు.